సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా వివరిస్తున్నాను నేను. ఈ క్రమం లోపల జిల్లా మన తెలంగాణకే ఆదర్శమైనటువంటి జిల్లా. ఇటువంటి జిల్లా లోపల ఇలా గౌరవ మంత్రివర్యులు చెప్పినా కూడా అధికారులు వాళ్ళ ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఇలా గీతా కార్మికుల పొట్ట మీద కొట్టుకుంటూ దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అదే ప్రాంతంలో ఏదైతే అంటే ఎన్టీపీసీకి వీళ్ళు భూములు ఇచ్చినప్పటికీ అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు చెరువు నిర్మాణం కోసం మాత్రమే భూసేకరణ జరుగుతుంది, మీకు పర్యావరణానికి ఎట్లాంటి మేము ఆటంకం కలిగించామని చెప్పి అప్పుడున్న రానాపూర్ సంబంధించినటువంటి గ్రామస్తుల రైతుల దగ్గరికి వెళ్ళి భూసేకరణ అనేది చేయడం జరిగింది. తద్వారా అప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ప్రాంతంలో ఈత చెట్లు ప్రత్యక్షంగా ఇప్పుడు కూడా మనం ఆన్ ఫీల్డ్ పోయి చూస్తే క్షేత్రస్థాయిలో చూసినట్టయితే ఈ రోజు కూడా అదే గ్రామానికి సంబంధించినటువంటి గీతా కార్మికులు అక్కడ తాళ్ళు ఈదులు గీసుకుంటా వాళ్ళు జీవనోపాధి పొందడం జరుగుతుంది. మరి ఈ క్రమం లోపల జరిగినటువంటి ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే ఆ ప్రాంతానికి సంబంధం అంటే కొన్ని గ్రామాలు అక్కడికే లేచిపోయినాయి, అక్కడ జెన్యున్గా వాళ్ళకు వాళ్ళకు కాంపెన్సేషన్ ఇవ్వాలి. అదేవిధంగా దానికి సంబంధం లేకుండా అక్కడ లేనటువంటి విలేజెస్ కూడా ఇవాళ కాంపెన్సేషన్ అనేది ఇవ్వడం జరిగిందంటే అది ఎంతటి దుర్మార్గమైన చర్య. మరి అక్కడే ఇలా ఈ చెట్లను తీసేయడం ద్వారా ప్రత్యక్షంగా నష్టపరిహారం జరిగేది నష్టం జరిగేది వాళ్ళకంటే రానాపూర్ నుండి కన్నాల నుంచి వెళ్ళి గీతలు గీసుకున్నటువంటి గీతా కార్మికులకు జరుగుతుంది. మరి వాళ్ళ పేరు అక్కడ లేకుంటే వాళ్ళ రెవెన్యూ గ్రామమైనటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఈత చెట్లను తాటి చెట్లను తీసేసి మీకు ఇక్కడ రేషన్ లేదంటే రేషన్ రాసే అధికారులు వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో ఇలా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇలా ప్రభుత్వానికి గీతా కార్మికులకు మధ్యలో అనుసంధానంగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ ఇలా గీతా కార్మికుల యొక్క పొట్టలు కొట్టి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇక్కడ ఎంతమంది రేషన్ ఉన్నారు, ఎంతమంది ఇక్కడ చెట్లు ఎక్కుతారు, ఎంతమంది ఎవరైతే ఇక్కడ నిజంగా లబ్ధి పొందుతారని చెప్పి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వాళ్ళు రికార్డ్ అనేది రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పాత రికార్డ్ నేను ప్రత్యక్షంగా సిఐ గారితో మాట్లాడడం జరుగుతుందంటే పాత రికార్డు ప్రకారం ఎట్లా పాత రికార్డు ప్రకారం రాస్తారు? ఇలా ఇరవై సంవత్సరాల క్రితం రాసిన రికార్డు దాన్నే కంటిన్యూషన్ చేసుకుంటూ పోతే అక్కడ కొన్ని గ్రామాలు ఉన్నాయి లేని సరే అక్కడ ఉన్న గ్రామాలు ఏవైతున్నాయో అంతకుముందు రేషన్ ప్రకారం ఉన్నాయి వాళ్ళకి ఇవ్వండి. కానీ వాళ్ళు ఇలా వాళ్ళ జీవనం జీవనాధారమైనటువంటి ఆ కళ్ళు గీసుకున్నటువంటి ఈదులన్నీ ఇవాళ అక్కడికి పోతే ఒక ఎట్లాంటి శ్మశానాన్ని తలపిస్తాను, ఆడికి పోతే ఒక తీవ్రమైన దుఃఖాన్ని తలపించినటువంటి పరిస్థితి అక్కడ ఉంది. గుట్టలు గుట్టలు ఎక్కడ చూసినా కూడా కొన్ని వేలాది చెట్లు వీకేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అక్కడ వీకేసి ఇవాళ ఈ పరిస్థితి చూసినట్టు ఎక్కడైనా కూడా ఒక చెట్టు వీకే ముందే ఖచ్చితంగా గీతా కార్మికునికి ఇంటిమేషన్ ఇచ్చి దానికి మీకు ఎంత కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి కాంపెన్సేషన్ అనేది గీతా కార్మికుని ముట్టిన తర్వాత మాత్రమే చెట్టును ముట్టుకోవాలనేది మనకి ఎప్పటి నుంచో ఉంది. దున్నేవాడిదే భూమి, గీసేవాడిదే చెట్టు అనేటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని మీరు బేఖాతరు చేస్తూ ఇలా రానాపూర్ మరియు కన్నాల గ్రామాలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. వాళ్ళకు న్యాయం జరిగేదాకా న్యాయపరమైన పోరాటం అంటే మేము అందరం మా గీతా కార్మికులు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడడం లోపల వాళ్ళ యొక్క పాత్ర ఉంది. అక్కడ మీరు కన్నాల మీరు రానాపూర్ గ్రామంలో కన్నాల గ్రామంలో కూడా చూసుకోండి, ఎంతోమంది నాయకులు ఈ ప్రభుత్వం ఏర్పాటు లోపల మరి వాళ్ళు కూడా పాల్పంచుకున్నటువంటి సందర్భాలు. మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పెద్దలు, గౌరవనీయులు ఈ జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఇదివరకే దాని గురించి ఒకసారి మాట్లాడడం జరిగింది. అయినా మీ ఆదేశాలు ఇక్కడ ఎవరు కూడా సార్ వాళ్ళు బేఖాతరు చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మరి ఎందుకు అసలు గ్రౌండ్కి వచ్చి వాళ్ళు ఎందుకు రిపోర్ట్ తీసుకుంటారు? ఇవాళ కూడా మీరు పోయి చూడండి, చూసినట్టయితే అక్కడ రానాపూర్ వాళ్ళే చెట్లు ఎక్కుతారు, అక్కడ కన్నాల వాళ్ళే ఈదులు తీసుకొని కళ్ళు అనేది అమ్ముకుంటూ జీవనోపాధి పొందుతారు. కాబట్టి మీరే కనుక రానాపూర్ కన్నాల గ్రామాలకు న్యాయం జరగకుంటే ఈ ఉద్యమం ఈనాటితో అయిపోదు. రేపు వంట వార్పు కార్యక్రమం ఉంది. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా రానాపూర్ గ్రామానికి రావాలి, అక్కడ ఉన్న కార్యక్రమాలు పాల్గొనాలి. అది ఆ రోజుతోటి అయిపోదు. న్యాయం జరిగే వరకు రాష్ట్రంలో ఎన్ని గౌడ సంఘాలు అన్ని గౌడ సంఘాలకు మేము ఇక్కడ నుంచి పిలుపునిస్తున్నాం. మన గీతా కార్మికులకు, మన సహచరులకు, మన కుటుంబ సభ్యులకి ఇలా అన్యాయం జరుగుతుంది. వాళ్ళందరికీ తోడ్పాటు చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద తెలియజేస్తూ జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత.